గ్రేటర్ హైదరాబాద్ సిటీకి తూర్పున ఉన్న పోచారం, ghatkesar ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ జోరు కనిపిస్తోంది. ఆయా ప్రాంతాల్లో భూములు, ఇండ్లు కొనేవారి సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్లో భాగంగా ఇక్కడ 100 అడుగుల రోడ్లు కూడా వేసే ప్రపోజల్స్ ఉండటంతో భారీగా వెంచర్లు వస్తున్నాయి. ముఖ్యంగా వరంగల్ నేషనల్ హైవేకి ఆనుకొని పలు ప్రాజెక్టులు ఏర్పాటు అవుతున్నాయి. ఇప్పటి వరకు హైటెక్ సిటీ, గచ్చిబౌలి, నానక్రామగూడ ప్రాంతాలే కేంద్రంగా IT కారిడార్లు ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ సర్కార్ ఏర్పడిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి అభివృద్ధి ఒకే ప్రాంతానికి పరిమితం కాకుండా అన్ని ప్రాంతాలకు విస్తరిస్తామని ప్రకటించారు. దీంతో కొన్ని కీలక ప్రాజెక్టులను ghatkesar, పోచారం ప్రాంతాల్లో ఏర్పాటు చేయబోతున్నారు. ఇందులో భాగంగా IT కంపెనీలను పెద్ద ఎత్తున తీసుకురాబోతున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ఇన్ఫోసిస్ ఉండగా దీనికి తోడు మరిన్ని IT కంపెనీలు, ఇతర ప్రాజెక్టులు వస్తాయని తెలిసి రియల్ ఎస్టేట్ వ్యాపారులు అధిక సంఖ్యలో కొత్త వెంచర్లకు సిద్ధమవుతున్నారు. ఘట్కేసర్లో ఇప్పటికే చదరపు గజానికి 40,000 పలుకుతోంది. ghatkesar, పోచారం ప్రాంతాలు ఓఆర్ఆర్ ప్రాజెక్టుకు సమీపంలో ఉండటం, ghatkesar మున్సిపాలిటీగా మారటం, హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ అనుసరించి 100 ఫీట్ల రోడ్లు, ఉప్పల్ నుంచి నారపల్లి వరకు 11.6 కిలోమీటర్ల మేరకు ఎక్స్ప్రెస్ వే నిర్మాణం జరుగుతుండటంతో ఆ ప్రాంతాలు అభివృద్ధి చెందుతున్నాయి. వరంగల్ నేషనల్ హైవే విస్తరణతో పాటు సమీపంలోనే పోచారం టౌన్షిప్ ఉండటంతో పోచారం, నారపల్లి, చౌదరిగూడ, అన్నోజిగూడ, ghatkesar, శివారెడ్డిగూడ, యానంపేట ప్రాంతాల్లో భూములకు భారీగా డిమాండ్ పెరుగుతోంది. అన్నోజిగూడ పరిసరాల్లో మాల్స్, మల్టీప్లెక్స్లు అందుబాటులో ఉన్నాయి. కొత్తగా మరికొన్నింటిని నిర్మిస్తున్నారు కూడా. రెస్టారెంట్లు, వినోద కేంద్రాలకు కొదవే లేదు. నారపల్లి, నందనవనం పార్క్, ghatkesar వరకు ఎంఎంటీఎస్ సదుపాయం కూడా ఉంది. దీంతో ghatkesar, పోచారం ప్రాంతాల్లో పెద్ద సంఖ్యలో అపార్ట్మెంట్లు, విల్లాలు నిర్మించేందుకు నిర్మాణదారులు పోటీ పడుతున్నారు. ఈ ప్రాంతాల్లో విల్లా 3 కోట్ల నుంచి పలుకుతుండగా ఫ్లాట్స్ అయితే 70 లక్షలకు తక్కువే లేదు. ghatkesar, పోచారం ప్రాంతాల్లో ప్లాట్లు, ఫ్లాట్లు, ఇండ్లు కొనడానికి ఎక్కువ శాతం మధ్యతరగతి ప్రజలు ఆసక్తి చూపిస్తున్నారు. వీరిని దృష్టిలో పెట్టుకుని కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు అపార్ట్మెంట్లు, లేఅవుట్లు వేస్తుండగా ఉన్నత వర్గాలను దృష్టిలో పెట్టుకుని మరికొందరు హైరైజ్ బిల్డింగ్లు, విల్లాలు నిర్మించేందుకు సిద్ధమవుతున్నారు. వీటి అనుమతుల కోసం హెచ్ఎండిఏకు పెద్ద సంఖ్యలో దరఖాస్తులు వస్తున్నాయి. మొన్నటిదాకా శంషాబాద్, శంకర్పల్లి జోన్లో ఎక్కువగా నిర్మాణాలు, వెంచర్లకు దరఖాస్తులు వచ్చేవని, ఇప్పుడు మేడ్చల్, ghatkesar జోన్లలో ఎక్కువ అప్లికేషన్లు వస్తున్నాయని అధికారులు చెబుతున్నారు. దీంతో ghatkesar, పోచారం పరిధిలో భూముల ధర చదరపు గజానికి 40,000 నుంచి 70,000 అయినా ఆశ్చర్యం లేదని ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి తెలిపారు.